హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చిక్కుడుకాయ vankaya curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ కర్రీ అనింది బిర్యానీ, రైస్, అలానే చపాతీ, పరోటాలకు కూడా చాలా బాగుంటుంది, దేనిలోకైనా సరే. కర్రీ ప్రిపరేషన్ టైం కూడా ఒక 20 నుంచి 30 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 1 స్పూన్ వరకు గసగసాలు తీసుకోవాలి. అలానే ఒక 15 వరకు జీడిపప్పు, దానితో పాటే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే చిన్ని దాల్చిన చెక్క ముక్క, 3 లవంగాలు, ఒక ఇలాచి తీసుకోవాలండి. అవి ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను 1 కప్ వరకు తీసుకోవాలండి. వీటిని ఒక 2-3 టైమ్స్ బాగా కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసుకుని అవి ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక విజిల్ పెట్టించుకుంటే సరిపోతుంది. పావు గంట తర్వాత నానబెట్టుకున్న మసాలాలను ఇలా మిక్సీ జార్లో వేసుకుని దానిలోకి కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. టొమాటో ముక్కలు కూడా ఏ కప్తో అయితే మీరు చిక్కుడుకాయ ముక్కలు తీసుకున్నారో అదే కప్పుతో టొమాటోలను కూడా తీసుకోవాలి. చిక్కుడుకాయ, టమోటా అలానే వంకాయలు కూడా సేమ్ క్వాంటిటీ అండి, అప్పుడే బాగుంటుంది కర్రీ. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసుకుని వాటర్లోంచి చిక్కుడుకాయలని సపరేట్ చేసుకోవాలి. వాటర్ని కూడా పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 2 వరకు వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు, దానితో పాటే బాగా దంచిపెట్టిన అల్లం కూడా వేసుకోవాలి. వీటిలోంచి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి బ్లెండ్ చేసి పెట్టుకున్న టొమాటో మసాలా పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. స్టవ్ లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ ఈ కర్రీని కలుపుకుంటూ ఉండాలండి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి కర్రీ అనేది త్వరగా మగ్గిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
ఇలా ఒక 3 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. మనకి వంకాయ కలర్ అనేది చేంజ్ అయితే సరిపోతుంది. చూసారు కదా, మనకి వంకాయ ముక్కల కలర్ అనేది చేంజ్ అయింది కదండి. ఇప్పుడు దీనిలోకి ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఇంకొక 3 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. 3 నిమిషాల తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నా. అలానే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుని ఒక 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత దానిలోకి చిక్కుడుకాయలోంచి సపరేట్ చేసిన వాటర్ ఉంది కదండి, దాన్ని కొద్దిగా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. వాటరు ఎక్కువైన అవసరం లేదండి, జస్ట్ మనకి ముక్కలు లైట్గా ములిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. కర్రీ ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు స్టవ్ లోలో పెట్టుకోవాలి. కర్రీ కొంచెం బాగా దగ్గర పడిన తర్వాత ఇలా పచ్చిపాలను యాడ్ చేసుకోవాలండి. ఇదైతే అస్సలు మిస్ చేయకండి. చిన్నవి టీ గ్లాస్ ఉంటుంది కదండి, టీ గ్లాసు సగం పచ్చిపాలను తీసుకుని యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, కమ్మగా. పాలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని అలానే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని కర్రీ దగ్గర పడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో దించే ముందు మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే vankaya chikkudukaya curry. మనకి కర్రీ టేస్ట్ కూడా రెస్టారెంట్ స్టైల్లో తినే కర్రీ టేస్టే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.